మీరు ఎప్పుడన్నా మూడు గంటల ప్రార్థన చేశారా? ఎంతమంది చేశారు? చేతులు ఎత్తారు? I'm challenging you. ఒక fourteen days sharp three A M మీరు పడుకున్నా పడుకోకపోయినా మూడు అని పడుతుంది. ఈరోజు ఎందుకు పడుకున్నా పడుకోకపోయినా అంటున్నా అంటే ఈరోజు మూడు గంటలకు ఎవరు పడుకుంటలే. మూడు గంటలు పడుకున్నవారు ప్రపంచమంతా అవేకంట. My night three A M is worth bandwidth so tight. ఎందుకంటే అటువైపు ఆ ఇంకొక దేశంలో పని స్టార్ట్ అవుతుంది, ఇక్కడ రాత్రి మొబైల్ ఫోన్ స్టార్ట్ అవుతుంది. బ్యాండ్ విత్ ఇంటర్నెట్ ప్రపంచం మొత్తంలో టైట్ అయిపోతుంది. But then I'm challenging you this fourteen days you start with this three A M on dot you kneel down and pray. You kneel down and pray. The three A M prayer is very powerful అండి. నా వ్యక్తిగత జీవితంలో చెప్తా, ఆ మూడు గంటల ప్రార్థన నేను కనీసం మీకు ప్రారంభంకి జస్ట్ సులభంగా మీరు చేయొచ్చు అన్న మాటకి కనీసం ఒక పది నిమిషాలు చెప్తున్నా. పది నిమిషాలు మూడు గంటలు ప్రార్థన చేస్తాం is equal to two hours in a normal prayer. ఎందుకు ఆ పది నిమిషాలు నిద్ర ఆపుకుంటానికి నిద్రలో ఉన్నవాడికి ఉంటా చూడండి కష్టం, కళ్ళు మూసిపోతూ ఉంటుంది ప్రభా ప్రభా, చాలా కష్టం. But I'm saying only ten minutes, only ten minutes. ఏ వాష్రూమ్కి వెళ్ళాలంటే మూడు గంటలు లేచి వెళ్ళరా? వెళ్తారు కదా. But then this is much more important. Ten minutes, put a timer if you want. ఆ టెన్ మినిట్స్ ట్రై ప్రే. భార్య భర్తలు ఉంటే ఇంకా ధన్యత. లేపండి అమ్మా, మీ భర్తను లేపండి, ఊపి లేపి ప్రార్థన అని చెప్పండి. ఒకరు ప్రార్థన చేస్తే ఇంకోళ్ళు కాదు, ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. ఒకరు నిద్ర వచ్చిందనుకో, ఆయన చేసేది అంటే ఆమె చేస్తే అవును ప్రభా. But I'm telling you, pray three A M prayer. తెల్లవారుజాము ప్రార్థన చాలా ప్రాముఖ్యమైందండి. Three A M is usually the time angels start serving. Angels start to serve.